హాయ్ డియర్స్, ఈరోజు మీకు రకరకాల కనకాంబరం పూలని పరిచయం చేయబోతున్నాను. ఈ కనకాంబరాలని లేడీ kanakambaram అంటారు. ఇంకా వీటినేమో హైబ్రిడ్ kanakambaram అంటారు. ఈ హైబ్రిడ్ kanakambaralu కుండీల్లో చక్కగా పెరుగుతాయి, నర్సరీలో అమ్ముతారు. పూలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇవి కాకుండా ఇంకొకటి నాటు kanakambaralu మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం కదా, ఇవేనండి. ఇవి పూలదండల కింద ఎక్కువ అమ్ముతూ ఉంటారు. విత్తనాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. విత్తనాలతో తొందరగా మొక్కను పెంచుకోవచ్చు. మనం అందరిలో చూస్తూ ఉంటాం. ఇవేమో పసుపు kanakambaram, ఇవి కూడా నర్సరీలో అమ్ముతూ ఉంటారు. పచ్చగా చాలా బాగుంటాయి, ఎక్కువ పూలు పూస్తాయి ఇవి కూడాను. ఇంకో kanakambaram కూడా చూపించబోతున్నాను. అవి వాడాంబరాలు అంటారు. ఆకు ఎలా ఉంటుందో అదే రంగులో ఉంటాయి. ఈ వాడాంబరాల్ని మీ ఊళ్ళో ఏమంటారు? చాలా పచ్చగా ఉంటాయండి. ఈ kanakambaram అన్ని అంటే వాడాంబరం ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఎవరికి తెలియకపోవచ్చు. చూడండి, దీన్ని మీ ఊర్లో ఏమంటారు కామెంట్ చేయండి డియర్స్.